Hi guys, welcome back to our channel Aadhvitha world. ఈరోజు మన వీడియో ఏంటంటే సింపుల్గా టేస్టీగా పాలకూర అండ్ టమాటో పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామా. palakurapappu ఈ విధంగా చేశారంటే ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తింటారు ఫ్రెండ్స్. మేమైతే ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాం. ఈ కందిపప్పుని నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకున్నాం. ఇలా నీట్గా వాష్ చేయడం వల్ల అందులో ఉండే డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది ఫ్రెండ్స్. ఈ పప్పు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే ఒక గ్లాస్ కందిపప్పుకి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాం. ఇలా వాటర్ పోసి కొంచెంసేపు కందిపప్పుని నానబెట్టాం. ఈలోపు పప్పుకు కావాల్సిన రెండు టమాటాలు అలాగే నాలుగైదు పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకున్నాం. ఆనియన్ కూడా కట్ చేసుకున్నాం. ఇదైతే తాలింపు కోసం ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి కందిపప్పు నానే వరకు ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని కొంచెం హీట్ అయ్యే వరకు హీట్ చేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న కందిపప్పులో మనం కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిర్చీలు వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న పాలకూరను కూడా నీట్గా వాష్ చేసుకొని కందిపప్పులో వేసుకోవాలి. మేమైతే ఒక కట్ట పాలకూర తీసుకున్నాం. సేమ్ ప్రాసెస్ తపాలలో అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో కాకుండా విడిగా చేసుకునే వాళ్ళకి ఇంకొంచెం వాటర్ ఎక్కువ పడతాయి అన్నమాట. పాలకూర మొత్తం పెట్టుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానివ్వాలి. కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకొని మాకైతే కొంచెం వాటర్ ఎక్కువైనా వాటర్ పక్కన పెట్టుకున్నాం ఇలా గ్లాస్లోకి వంచుకొని. ఆ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ముందుగా చింతపండు కారం ఇట్లా వేడి చేసాం కదా, ఆ గుజ్జును కూడా ఇలా పప్పులో వేసి పప్పుని మెత్తగా మెనుపుకోవాలి. చింతపండు కారం పక్కన ఉడకబెట్టడం వల్ల కందిపప్పు అనేది మనకి త్వరగా ఉడికిపోతుంది అన్నమాట. ఒకసారి ఈ స్టైల్లో పాలకూర పప్పు చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పప్పు అంతా మెదిగిపోయిన తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని అందులోకి తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మేమైతే five to six tablespoons oil వేసుకున్నాం అనమాట. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. అయితే తాలింపు దినుసులు కొంచెం ఎక్కువగానే తింటారు ఫ్రెండ్స్, సో మేము కొంచెం ఎక్కువగానే తాలింపు దినుసులు వేసుకున్నాం అనమాట. తాలింపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చిని కూడా ఇట్లా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి.
ఎండుమిర్చి ఇలా ఫ్రై అవుతూ ఉండగా నాలుగు వెల్లుల్లి రెమ్మలు దంచి వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసి ఈ ఆనియన్ అనేది కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది ఎంత ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత రెండు కరివేపాకు రెమ్మలు, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పప్పు అనేది. ఇలా కొత్తిమీర కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ కొంచెం స్ప్రింకిల్ చేసుకోండి. ఇంగువ వేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇంగువ అనేది ఆప్షనల్. ఆ తర్వాత తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ఇలాగ ఈ తాలింపు మొత్తాన్ని పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ తాలింపు మొత్తం పప్పులో కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలిసిపోయిన తర్వాత మన పప్పుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారా, పప్పు చూడ్డానికి ఎంత బాగుందో, తింటే కూడా అంతే రుచిగా ఉంటుంది. ఇలా వేడి వేడి అన్నం, పాలకూర పప్పు, అందులోకి నంచుకోవడానికి బంగాళదుంప ఫ్రై చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన palakurapappu మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం, మంచి మంచి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ వస్తున్నాయి కానీ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So please do like, share and subscribe to our channel Aadhvitha world. Bye bye friends. Thank you for watching. Don't forget to subscribe and click the bell icon.